మేము అనంతపురంలో బహిరంగ సభకు హాజరు కావడం జరిగింది బాడీ ఎత్తున జనం వచ్చినా లేదా మూడు లక్షలు అంటే మూడు లక్షల నుంచి వచ్చినారు ఎక్కడ రోడ్లు అక్కడ పోయినాయి ఎక్కడ కూడా మనుషులు తిరిగే పరిస్థితి లేకుండా పోయింది మేము అతి కష్టం మీద అక్కడికి డయాల్స్ దగ్గర కూడా చేరుకోవడం జరిగింది కాబట్టి డయాల్స్ కూడా దాదాపు నాలుగు వందల మందికి డయాల్స్ మీద ఏర్పాటు చేసిన ఏర్పాట్లు కూడా చాలా మంది జనాలు ఎక్కడ బండ్లనే నిలబడిపోయి కొన్ని మళ్ళు సభాస్థలికి రాలేకపోవడం కూడా ఆగిపోవడం కూడా జరిగింది కాబట్టి నిన్న జరిగిన సూపర్ కు నూటికి వెయ్యి రూపాయలు సక్సెస్ జరిగింది రాబోయే రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ అందులో మక్కువ ప్రజలకు పెరుగుతా ఉంది భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్తాడు ఇది పేపర్లో వచ్చింది తను ఆసుపత్రులని నిలబెట్టిపోయినాడు దాదాపు పదిహేడు ఆసుపత్రులు వచ్చిన వచ్చే మంజూరు అయిన తర్వాత నాలుగో ఐదో తయారైన తప్పగా మిగతా ఆసుపత్రులందరికీ దానికి డబ్బులు లేక కన్స్ట్రక్షన్ లోనే ఆగిపోయి ఉన్నాయి అవన్నీ కన్స్ట్రక్షన్ చేసి ఈరోజు పీపీ విధానం కింద దానిని ప్రైవేట్ పరంగా కొంత ప్రభుత్వ పరంగా కొంత చేయాలంటే దాంట్లో ఎవరు ఈ ఆసుపత్రుల నిర్మాణం కోసం టెండర్లు వేసినా కూడా నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను అవన్నీ క్యాన్సల్ చేస్తానని ఒక పేపర్లో ప్రకటించడం జరిగింది కాబట్టి ఆయన అధికారంలోకి వచ్చేది లేదు ఆయన అసెంబ్లీకే రానంటున్నాడు ఇప్పటికైనా కూడా మార్పు మనిషిలో ఆయన ఓడిపోయినాడు నేను పదకొండు స్థానాలకే పరిమితమైనాను ప్రజలు ఇంత చిత్తు చిత్తుగా ఓడించినారు నన్ను ఆదరింపు లేదు ఈ రాష్ట్రంలో నన్ను మరొకసారి నిలబడినా కూడా మన పరిస్థితి ఈ సీట్లు కూడా వస్తాయో లేదనే పరిస్థితి ఉంది అని ఆయన ఆలోచించుకోవడం లేదు ఇప్పటికి కూడా ఇప్పుడు రిలీజ్ కావడం లేదు ఇంకా ఏదో నేను వస్తాను నేను వస్తాను నేను ఇది రద్దు చేస్తాను అది చేస్తాను వస్తే పోలీసు వాళ్ళు భర్తం పడుతున్నాను మాట్లాడుతున్నారు ఆయన అధికారానికి వచ్చే ప్రసక్తే లేదు ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఆయన తక్కువ సీట్లు వచ్చిన తర్వాత ఆయన రియలైజ్ కాలే ఇప్పటికైనా కూడా మొన్న పులివెన్నెలకి ఇచ్చింటే పులివెన్నెలు ఆయన కలిసేదానికి పాసులు పెడతారు ఏంటి ప్రజాప్రతినిధి నీ ఎమ్మెల్యేని కలవాలంటే పాస్ పెట్టావా వస్తారు ఎంతమంది వస్తారు రాని ఐదు వేల మంది వస్తే కలుసు ఏం పోతుంది కూర్చోండి మాట్లాడుతుంటారు పోతంటారు కాబట్టి ఇప్పటికీ ప్రజలతో సన్నిహితంగా ఎట్లా మెలగాల ప్రజలతో సన్నిహితంగా ఉంటేనే కదా మనకు వాళ్ళందరూ ఆదరించి అభిమానించేది అనే ఆలోచన ఆయనకు కలగలే కాబట్టి ప్రజలు ఇప్పటికి కూడా మార్పు లేదు కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన పార్టీ మళ్ళా వస్తుందని ఆశలు కూడా మెరుగుకూడలేదు ఖచ్చితంగా మళ్ళా మళ్ళా ఉండేది తెలుగుదేశం పార్టీ అధికారం లేకుండా పోతుంది ఆయన ఈరోజు కూడా విజయవాడలో వస్తే రెగ్యులర్గా కూర్చోంటే మేము కూర్చోంటాం అదే నాతో ఆయనకు పోటీ కాదు కానీ మేము కూర్చుంటాం ఎవరు వచ్చినా మాట్లాడి పంపిస్తుంటాం ఆయనకు ఎక్కువ మంది వస్తారు మనకేదో ఆయనలో వచ్చేది ఒక పర్సెంట్ మంది మన దగ్గరికి వస్తే ఆయనకు భారీ స్థాయిలో రావచ్చు కలిసిపోతుంటారు కానీ మార్పు లేదు చంద్రబాబు నాయుడు గారు వారంలో ఒక రోజు పార్టీ ఆఫీస్కి వస్తున్నారు ఎంతమంది వచ్చినా కలిసిపోతున్నారు లోకేష్ బాబు గారు కూడా ఏదో ఇంటి దగ్గర రోజు ప్రజావేదిక పెడుతున్నారు వచ్చి కలిసిపోతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళా మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రసక్తి తెలియదు ఇప్పుడు ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆయనను ఓడించిన పార్టీ ఎన్డీఏ పార్టీ ఓడించిన పార్టీ ఆయన ఓడించిన పార్టీకి ఆయన మద్దతు తెలిపి ఓట్లు వేయడం జరిగింది ఆయనకు ఉండబడిన రాజ్యసభ సభ్యులు కానీ ఎంపీలు కానీ ఆయన పార్టీకి ఓటు వేయడం జరిగింది కాబట్టి ఆయన భయం భయం అనేది విపరీతంగా ఉంది ఏమి కేసులు ఏమవుతాయో నేను ఎక్కడ పూర్తి చేయలేకపోతానో అనే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆయన మళ్ళా మళ్ళీ భవిష్యత్తులో ఆయనకు కనుశుభమే రాజకీయం మనుగడలేదు ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తి లేదు ముఖ్యంగా నిన్న మేము ఎవరు ఊహించలే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ అంతా సక్సెస్ అయిపోయింది అందరికీ అన్ని అన్ని వాగ్దానాలు మనం నెరవేర్చడం జరిగింది కాబట్టి ఈ బస్సులు ఫ్రీ బస్సులు లో మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కారణంగా మహిళలకు ప్రకటించిన కారణంగా ఆటోలకు వాళ్ళకు ఉండబడిన పేదవారు నడుపుకుంది ఆటోలకు నిజాగా వీళ్ళు ఎక్కడ తగ్గిపోతుంది కాబట్టి వాళ్లకు పని చేసుకునేదానికి పేదవారే ఆటో పెట్టుకొని చెప్పుకొని ఏదో పది రూపాయలు సంపాదించుకొని పట్టుకుంటారు కాబట్టి వాళ్ళందరికీ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేదాని కోసం ఆయన ప్రకటించడం జరిగింది దసరా రోజున ఆ యొక్క పదహైదు వేల రూపాయలు ఎంతమంది ఉంటారో ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ఈ ఐడెంటిఫికేషన్ అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ దసరాలో దసరా రోజున వాళ్ళకు పదహైదు వేల రూపాయలు పారితోషికం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సహకారంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రెండోటి రాష్ట్రంలో యూరియా తక్కువ ఉందని ఎరువులు తక్కువ ఉన్నాయంటున్నారు సమృద్ధిగా ఉంది ఎందుకంటే ఒక నెల రోజుల క్రితము కొంతమంది ఎరువులు తక్కువ అనేది దొరకడం లేదని ఒక పుకార పట్టించిన కారణంగా రైతులందరూ తీసుకొని పోయి వాళ్ళ ఇళ్ళలో స్టాక్ పెట్టుకుంటున్నారు కావాల్సినంత స్టాక్ పెట్టుకుంటున్నారు ఎందుకంటే విడతలు విడతలుగా రెండు మూడు సార్లు ఒక రెండు నెలల్లో వేయాల్సిన యూరియా ఒకటేసారి తీసుకొని పోయి స్టాక్ పెడుతున్నారు వాళ్ళకి కావాల్సిన ఆ ఆక్సీజన్ ఆ ఫైర్ దొరకదని కాబట్టి సమృద్ధిగా వీరి చెందిన ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కేంద్ర కేంద్రమంత్రి నడ్డా గారు యాభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ ఇవ్వడం జరిగింది పోయిన సంవత్సరం దానికంటే అదనంగా ముప్పై పర్సెంట్ రాష్ట్రానికి వస్తుంది కాబట్టి ఎరువులు దొరకమనే భయాందోళనలో ప్రజలు ఎవరు ఉండాల్సిన అవసరం లేదు సమృద్ధిగా ఎరువులు వచ్చా ఇప్పటికే అందరికీ అందినాయి ఇంకా అవసరం ఉండబడిన వాళ్ళకి అందించే పరిస్థితులు సమాయత ఉన్నాయి రేకులు వచ్చినాయి గోడౌన్లలో స్టాక్ ఉంది గోడౌన్లలో నుంచి మరి అందరికి కానీ మన రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ సమృద్ధిగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఏ రైతుకు ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎరువులు ఏరియా సమృద్ధిగా ఉంది కాబట్టి రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు